Hi everyone. కాలం ఎవరి కోసమో ఆగదు. గడిచిపోయిన క్షణాలు మళ్ళీ తిరిగి రావు. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే మనకు కొన్ని బాధలు, కొన్ని తప్పిదాలు గుర్తుకు రావచ్చు. ఆ రోజు అలా చేయకుండా ఉంటే బాగుండేది అని ఎన్నోసార్లు అనుకుంటాం. కానీ నిజం ఏమిటంటే, వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు. కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మార్చుకోగలుగుతావు. వరంగల్లోని ఒక కుర్రాడు రాకేష్ తన జీవితంలో కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకున్నాడు. చదువును నిర్లక్ష్యం చేశాడు. సమయాన్ని వృధా చేశాడు. ఫలితంగా పరీక్షల్లో ఫెయిల్ అయ్యాడు. గతం తలుచుకుంటే ఎప్పుడూ బాధపడేవాడు. నా భవిష్యత్తు అంతే అని నిరాశగా ఉండేవాడు. ఒకరోజు తన తాతయ్య అతని దగ్గరికి పిలిచి ఒక పాత గడియారాన్ని చూపించాడు. చూడు రాకేష్, ఈ గడియారం ఎప్పుడూ వెనక్కి తిరగదు. గడిచిన సమయం తిరిగి రాదు. కానీ ప్రతి క్షణం ముందుకు సాగుతూనే ఉంటుంది. నీ జీవితం కూడా అంతే. గతం గురించి బాధపడుతూ కూర్చుంటే వర్తమానం కూడా వృధా అవుతుంది. కానీ నువ్వు ఇప్పుడు మేల్కొని నీ భవిష్యత్తును మార్చుకోవచ్చు అని చెప్పాడు. ఆ మాటలు రాకేష్కి ఒక కొత్త వెలుగును చూపించాయి. గతం ఎలా ఉన్నా భవిష్యత్తు తన చేతుల్లోనే ఉందని గ్రహించాడు. వెంటనే తన తప్పులను సరిదిద్దుకోవడం మొదలుపెట్టాడు. కష్టపడి చదివాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. కొద్ది కాలానికే తన జీవితంలో మార్పు రావడం మొదలైంది. మంచి మార్కులు సాధించాడు. ఆత్మవిశ్వాసం పెరిగింది. గతం అతనిని బాధ పెట్టలేదు. భవిష్యత్తు కోసం అతనికి ఒక గుణపాఠం నేర్పింది. కాబట్టి మిత్రులారా, గతం ఎలా ఉన్నా బాధపడకండి. కాలం ఎప్పుడూ ముందుకు సాగుతుంది. ఈ క్షణం నుండే మీ భవిష్యత్తును మలుచుకునే అవకాశం మీకుంది. ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం మీదే.